వర్గీకరణ బిల్లుపై సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పు ఇవ్వడం పట్ల vemulawada తిప్పాపూర్ బస్టాండ్ వద్ద ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో శుక్రవారం టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఎన్నో పోరాటాల అనంతరం సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్టు తెలిపారు. ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని చివరి వరకు నడిపి మాదిగల ఆకాంక్షలను తీర్చేందుకు సహకరించిన మందకృష్ణ మాదిగకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు సుంకపాక శ్రీనివాస్, ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు థామస్, మాజీ వార్డు సభ్యులు సుంకపాక రాజు, మాజీ ఉప సర్పంచ్ అక్కనపల్లి నరేష్, మరాఠీ వెంకటి, బొడ్డు లచ్చయ్య, జోగన్ తిరుపతి, సుంకపాక తిరుపతి, శంకర్, కొల్లూరి రాజు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల నుండి ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ గురించి పోరాటం చేయడం జరిగింది. మరి అనేకమైన ప్రాణత్యాగాలు మా మాదిగ బిడ్డలు, మాదిగ జాతిలో మరి మా వెంకన్న లాంటి వాళ్ళు అనేకులమైన సీనియర్ నాయకులు మరి అందరూ ఉండి ఆనాడు ఇలా మేము ఎటన్నా వెళ్ళాలంటే బండ్ల మీద పోగలుగుతున్నాం, కానీ ఆ రోజు కాలనడకతోటి పోయి చూత ఉద్యమాలు చేసి వాళ్ళ భుజాల మీద వేసుకొని ఆ భుజాల ఆ నాయకత్వం మాకు అప్పచెప్తే ఈ రోజు మేము ఆ నాయకత్వం వహించడానికి గర్వపడుతున్నాం. అంతేకాకుండా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన తీసుకున్న నిర్ణయంలో ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా నల్ల కండువ వేసుకున్నాడు అంటే ఏ కండువ సుధా నేర్చుకోలేదు. ఆయనకు ఒక చరిత్ర ఉంది, ఒక గౌరవం విలువ ఉన్నది. ఈ రోజు వర్గీకరణ సాధించుకున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానం, మరి అందరి బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ జరిగితేనే సామాజిక కోణంలో అందరికి న్యాయం జరుగుతున్నప్పుడు మరి ఏడుగురు జడ్జీలతోటి తీర్మానం చేసినప్పుడు మరి సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీలలో మరి ఆరుగురు జడ్జీలు దాన్ని ఫైనల్ చేసి మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఎస్సీ ఎస్టీలకు షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగితేనే మరి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని చెప్పి చేసిన మరి జడ్జీల వారందరికీ హృదయపూర్వక ప్రేమాందనాలు చెల్లిస్తున్నాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి మరి మిత్రుడు శ్రేయాభిలాషి తోబుట్టుగా ఉండి కిషన్ రెడ్డి గారు ఈ ఉద్యమానికి అండదండగా ఉండి నడిపించిన కిషన్ రెడ్డి గారు నడిపిస్తున్న విధానం బట్టి ఆయనకు మేము ధన్యవాదాలు తెలుస్తున్నాం. అంతేకాకుండా మరి vemulawada మరి మండల్ టౌన్ ప్రాంతంలో తిప్పపూర గ్రామంలో ఉన్న మా మాదిగ బిడ్డలు, మాదిగ అన్నలు, తమ్ముళ్ళు మరి సంతోషంగా మరి టపాకాయలు కార్చుకొని మరి పాలాభిషేకం చేసి మరి ఈ రోజు మాదిగలకు నిజమైన స్వాతంత్రమే, డెబ్బై సంవత్సరాలుగా నిజమైన స్వాతంత్రం అంటే మాకు ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ అమలైనప్పుడే మాకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని మేము ఊహించుకొని సంతోషపడుతూ ఇక్కడ వీరందరికీ సహకరించినందుకు వీరందరికీ మరొకసారి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. జై జీవన్, జై అంబేద్కర్, జై మందకృష్ణ.
గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటంలో మేము కూడా భాగస్వాములమై ఈ విజయం సాధించినందుకు తిప్పపురం గ్రామ పక్షాన అంబేద్కర్ యువ సంఘం కార్యకర్తలు అందరం కలిసి పండుగ చేసుకుంటున్నాం.
నిన్నటి రోజున గత ముప్పై సంవత్సరాలుగా అలుపెరుగని పోరాటం చేస్తున్నటువంటి అంశం ఏదైతే ఉన్నదో సామాజిక అంశం ఎస్సీ వర్గీకరణ బిల్లు, షెడ్యూల్ కులాల ఏబిసిడి వర్గీకరణ బిల్లు గురించి దాదాపు ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన కల నెరవేరిన సందర్భంగా మా మాదిగలందరం కూడా ఈరోజు అతనికి పాలాభిషేకం చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముప్పై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ఈరోజు నిన్నటి రోజున ఆరుగురు జడ్జీలు కూడినటువంటి ధర్మాసనము మాదిగ రిజర్వేషన్ రిజర్వేషన్ ఏదైతే పన్నెండు శాతం ఉందో అది సమ్మతమే అని చెప్పేసి వాళ్ళు మాకు సానుకూలంగా మాకు స్పందించినందుకు వారికి ప్రతి ఒక్క పార్టీకి, రాజకీయ పార్టీకి, బీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలకు అతీతంగా మా మాదిగ జాతి తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మున్ముందు రానున్న రోజులలో పిల్లలు కూడా మా రిజర్వేషన్ ద్వారా చదువుతున్నటువంటి మాదిగ బిడ్డలు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి ఈ యొక్క వర్గీకరణ గురించి ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడిన అందరికీ కూడా ఈ యొక్క విజయాన్ని వారందరికీ అర్పించాలని నిన్ననే మందకృష్ణ మాదిగ గారు చెప్పడం జరిగింది. రానున్న రోజులలో మాదిగలు కూడా చైతన్యవంతులై చదువుకొని మన రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఈ ఫలితాలను అనుభవించాలని చెప్పేసి కోరుకుంటూ మన అంబేద్కర్ అడుగజాడలో నడుస్తూ మందకృష్ణ మాదిగ గారు కల్పించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మాదిగ బిడ్డలందరూ కూడా చదువుకొని ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ జై మాదిగ.